రైతు రుణమాఫీ చేసిన ఘనత దేశంలో కాంగ్రెస్ పార్టీకే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కిందని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వెల్లడించారు. తాండూరు పట్టణ కేంద్రంలోని ఎస్వీఆర్ గార్డెన్ లో తాండూరు మార్కెట్ కమిటీ పాలకవర్గ పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా డిస్టిక్ మార్కెట్ కమిటీ అధికారి సారాల పాని సూచనల ప్రకారం తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రత్యేక శ్రేణి కార్యదర్శి ఎం శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ కమిటీ పర్యవేక్షకులు సూపర్వైజర్ హబీబ్ అల్వీ ఉన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను విడతల వారీగా నెరవేరుస్తుందని తెలిపారు. రూపాయలు రెండు వందల యాభై కోట్ల నిధులతో తాండూరు నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరిగిందని వివరించారు. ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా ఐదు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. విడతల వారీగా అన్ని గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరుగుతుందని ప్రజలకు భరోసా కల్పించారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని వెల్లడించారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లు ఇప్పటికీ దర్శనమిస్తున్నాయని పేర్కొన్నారు. ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని వివరించారు. నూతన మా- మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డికి, పాలక మండలి సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా నియోజకవర్గ స్థాయి అధికారులు, భారీ సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
రైతులు తన ధనాన్ని అమ్మడా ధాన్యాన్ని అమ్మడానికి కొన్ని కొనుగోలు వాళ్ళకి ఒకవేళ రాత్రి పూట ఇక్కడ ఉండ ఉండడానికి రైతులకు విశ్రాంతి భవనం మీద కొన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని రైతులకు వినియోగించుకుంటున్నాం తీసుకుంటున్నాం. తాండూరులో కందిపప్పు అంటే దేశవ్యాప్తంగా ప్రాముఖ్యత ఉంది. ప్రాంతంలో కందిపప్పు ఏర్పాటు చేయ చేయలేని రైతులకు తల తలగానే మిగిలిపోయింది. కాబట్టి దయచేసి కందిపప్పును ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కృషి చేయాలని మన పాలవర్గం తరఫున వచ్చిన మన ముఖ్య ముఖ్యమైన నాయకులను కోరుతున్నాము. అలాగే చివరకు ముప్పై ఎకరాల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న తాండూరు మార్కెట్ కమిటీ ఇంటీరియర్ మార్కెట్ చేయడానికి పెద్ద సహకారం కావాలని సహకారం తీసుకుంటామని ఇంతకు మంది ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి కార్యకర్తలకు, వచ్చిన జనాలకు, అలాగే మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మళ్ళీ నారాయణ గారికి జన్మదిన జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ నేటి కార్యక్రమంలో వచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులైన తాండూరు ముద్దుబిడ్డ తెలంగాణ అసెంబ్లీ సీటు మన అన్న గడ్డం ప్రసాద్ రెడ్డి గారు కుమారన్న గారికి, గౌరవ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులైన తుమ్మల నాగేశ్వరరావు సార్ గారికి, గౌరవనీయులైన రోడ్డు భవనాలు మరియు సినీ ఆటోగ్రాఫ్ శాఖ మంత్రులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గౌరవనీయులైన రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖ మంత్రివర్యులైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన రమేష్ నారాయణ గారికి, వేదిక పైన ఉన్న రంజిత్ రెడ్డి గారికి,
దయచేసి మీ పేరు చదువుతున్నాను. అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకే మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ తాండూరు యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యునిగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ తాండూరు యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర ఎమ్మెల్యే అని చెప్పి పట్టుకున్నటువంటి మా టౌన్ ప్రెసిడెంట్ రవీంద్ర గారు కానివ్వండి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి చాలా మందికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లకు, ముందర ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్ద నాయకులకు అందరూ కూడా మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కోసం వచ్చినటువంటి మార్కెట్ సాగుదారులకు అందరూ కూడా ఏపీ చైర్మన్ ప్రమాణ స్వీకారం వచ్చినటువంటి గంజి సాగుదారులకు కానివ్వండి, ఆ అసోసియేషన్ సంబంధించినటువంటి వ్యాపారులకు కానివ్వండి, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుతూ ఈ రోజు మనం అందరం కూడా ఒక శుభదినంగా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర క్యాబినెట్ అతిపెద్ద మహానుభావులు అందరూ కూడా మనం అనుకుంటాం విష్ణు ఈశ్వర బ్రహ్మ, మనకు ఆ ముగ్గురు ఎంత ముఖ్యమో ఇక్కడ మన ముగ్గురు కూడా స్టేజ్ మీద ఉన్నారు. ఈ రోజు మన నియోజకవర్గానికి డెవలప్మెంట్ కు అంతే ముఖ్యం. ఈ రోజు ఈ రోడ్స్ ఇదే కాకుండా నేను గెలిచిన ఎంపీ వారం రోజుల లోపలే మనకు రోడ్లు ఈ విధంగా ఉన్నాయని చెప్తే, ఒక ఎందుకంటే మనం చెప్తే డైరెక్ట్ నన్ను గడ్కరీ దగ్గరికి ఢిల్లీకి తీసుకెళ్ళి గడ్కరీ దగ్గర ఒక మూడు
మిత్రుడు ఇద్దరు కలిసి నలభై ఏళ్ళ పైన ఉన్న ఫ్రెండ్షిప్ మా రంజిత్ రెడ్డి గారు ఇద్దరు మధ్యవర్తులు పొద్దున వాళ్ళ ఇంటికి పోయి టిఫిన్ చేసి మీ ఇద్దరు చిన్ననాటి మిత్రులు ఓడిపోయినందుకు చాలా బాధ బాధపడ్డారు. ఎందుకంటే రంజిత్ కాంగ్రెస్ వచ్చిందంటే ఆయన మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. నేను రంగారెడ్డి జిల్లాలో ఇబ్రహీంపట్నం నాకు ఉన్నది కాబట్టి చూసేది. ప్రతి మీటింగ్ లో అధికార పార్టీ అయినా సరే ప్రజాస్వామ్యంలో మాట్లాడే వ్యక్తి. ఓడిపోయిన కానీ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు లేరు, ఒకసారి ఓడిపోతుంటాం, గెలుస్తుంటాం. తప్పకుండా రంజిత్ లాంటి వ్యక్తికి, మంచి వ్యక్తికి పార్టీలో ప్రభుత్వంలో ఉన్నత పదవి రావాలని రావడానికి నేను మా ప్రేరణ ఇద్దరు కూడా అండగా ఉంటాం. తప్పకుండా వారు నిజంగా రాజకీయాలకు వచ్చిన సేవ చేయడానికి వ్యాపారాన్ని వదిలిపెట్టుకోండి. ప్రత్యక్షంగా చూసిన వారు చెప్తున్నా, నలభై ఏళ్ళకి ఫ్రెండ్షిప్ ఉన్నారు. అన్నకు బెస్ట్ విషయం. Thank you.
Thank you.